అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ one nought six district మరియు రెయిన్బో క్లబ్ ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న మహిళకు డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాస్ చేతుల మీదుగా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ అలై బాల త్రిపుర సుందరి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులు డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాస్ పాల్గొని ఆయన చేతుల మీదుగా గత రెండు సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న మహిళకు అండగా నిలుస్తూ రెయిన్బో క్లబ్ తరపున రెండు నెలలకు సరిపడా విధంగా నిత్యావసర వస్తువులు, ఇరవై ఐదు కేజీల బియ్యం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాస్, జోన్ చైర్మన్ అలై లక్ష్మీ నాగేంద్ర, ప్రెసిడెంట్ అలై బాల త్రిపుర సుందరి, జాయింట్ సెక్రటరీ దుర్గాదేవి, క్లబ్ పిఆర్ఓ అలై మణి, అలై కుమారి, రెయిన్బో క్లబ్ సెక్రటరీ అలై రమ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే. క్యాన్సర్ ఆపరేషన్.
ఆ!
ఎక్కడ తీసుకుంటున్నారు ట్రీట్మెంటు?
అదండి. ఆహ్, అప్పు అది అర్జున్ మెడికల్ నేను తీసుకు
మెడికవర్ మెడికవర్.
మెడికవర్ మెడికవర్ హాస్పిటలా?
నేను తీసుకెళ్ళానండి. ఫోటో తీసుకున్నారు.
ఆ!
మళ్ళా నెల నెలకు ఒక ఇంజెక్షన్ చేస్తున్నారండి. కెమోలు పెడుతున్నారండి.
ఎన్నయినాయి?
రేపుతో మళ్ళా ఫోన్ చేస్తాను. నిన్న వెళ్ళామండి.
హ్మ్.
మళ్ళా రేపు మళ్ళీ ఫోన్ చేస్తే రెండు అవుతాయండి. మళ్ళీ ఇంకా నాలుగు నాలుగు ఉన్నాయండి. మొత్తం ఆరు పెడతా అన్నారండి. అయిన తర్వాత ఆ గెడ్డ ఎంత ఉందంటే అండి, ఆ గెడ్డ కరిగిపోతే చిన్నదవుతే ఆపరేషన్ చేస్తా అన్నారండి.
ఖర్చు పెడతారా?
ఎక్కడమ్మా కడుపులోనా?
ఆపరేషన్ చేస్తారు.
కడుపులో పక్కన ఉందంటండి అమ్మగారు. ఇంత ఉందంటండి, అది చిన్నది అయిపోతే ఆపరేషన్ చేస్తా అన్నారు.
ఓకే.
అది కరగకపోతే మళ్ళీ కరెంటు పెడతా అన్నారు.
ఆల్రెడీ ఒకటి అయింది కదా, ఒకటి సర్జరీ అయింది కదా, సర్జరీ.
ఆ! సంవత్సరం అయిపోయింది.
సో అందుకని కరెంటు
మంచిగానే
కరెంట్ లేవు.
పెడుతున్నారు అమ్మగారు. ఇప్పుడు అందరు కిమోలు పెడుతున్నారండి.
కెమోలు అయిన తర్వాత, సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ప్లాన్ చేస్తారు.
అదండి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. కాకపోతే కెమోలు పెట్టినప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువ చేసి కొంచెం చాలా గాబరాగా ఉంటది.
ఉంది అయ్యగారు.
చాలా ఇబ్బందికరంగానే ఉంటది.
ఇదిగోండి, ఇదంతా ఊడిపోయిందండి.
ఊడిపోద్ది, వచ్చేస్తది మళ్ళీ.
ఊడిపోద్దమ్మా, జుట్టు ఊడిపోద్ది కానీ మళ్ళీ
ఊడిపోయిందండి.
మళ్ళీ అదంతా వచ్చేద్ది.
వస్తుంది.
ఏం భయం ఏం లేదు.
ఏం భయం లేదు.
అంతా హ్యాపీ. ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
మధ్యలో ఆగిపోయినాయి గారు, సగం చేయించుకుని ఆగిపోయానండి.
మరి ఎందుకు ఆగిపోయారు?
తట్టుకోలేకపోయానండి.
ఆహా!
ఆ, తట్టుకో తట్టుకోలేము.
కడుపులో మంటలు వచ్చేసండి.
మీ దగ్గర మళ్ళీ వాళ్ళు డబ్బులు ఏం తీసుకోవట్లేదు కదా ఇంకా? అంతా ఆరోగ్యశ్రీలోనే అవుతుంది కదా!
లేదు సార్. ఆరోగ్యశ్రీ అంటే ఫోటోలకి అంటే బాబు పెట్టుకున్నాడు, నలభై వేలు పెట్టుకున్నాడు మధ్యలో అప్పు చేసి పెట్టుకున్నాడండి ఫోటో.
ఆ! టెస్ట్‌లకా? ఆ! టెస్టులు కొన్ని తప్పదులే ఇంకా అది.
వాటికండి అదే దీనికైతే ఆరోగ్యశ్రీ కార్డు మీద అవుతుందండి.
ఆరోగ్యశ్రీ చేస్తారు. హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత అది కరిగితే అప్పుడు ఆపరేషన్ చేస్తాను, చిన్నది ఉంటే కరిచేస్తాను.